Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే Independence day కదా. సో ఈరోజు మేమైతే పిల్లల స్కూల్ దగ్గరికి రమ్మని చెప్పి పేరెంట్స్ అంతా కూడా ఇన్వైట్ చేశారు. సో మేమైతే స్కూల్ దగ్గరికి వెళ్తున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే షూట్ చేస్తాను. ఇంకా మార్నింగ్ నుంచి కూడా బిజీ బిజీగా ఉన్నాను, అందుకని చెప్పి వీడియో కూడా ఏం షూట్ చేయలేదు. సో మార్నింగ్ సెవెన్కి అంతా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు, ఇంకా ర్యాలీ అవి ఉన్నాయని చెప్పేసి. అండ్ ఇంకా ఈరోజు స్కూల్లో గెస్ట్గా అయితే ఒక ముఖ్యమైన వ్యక్తి, ఒక ఫేమస్ ఒక వ్యక్తి అయితే రాబోతున్నారు. ఆయన ఎవరంటే యండమూరి వీరేంద్రనాథ్ గారు. సో మేము ఆయన అయితే కుదిరితే మాట్లాడదాం అనుకుంటూ ఉన్నాము. ఇంకా ఇన్వైట్ చేశారు కదా, వెళ్తున్నాము. సో వెళ్ళేసి ఇంకా అక్కడ ఎలా సెలబ్రేట్ చేస్తున్నారని చెప్పేసి అయితే, అంటే మా పిల్లల స్కూల్ చాలామంది అడుగుతున్నారు, అవన్నీ కూడా నేను ఇంతవరకు చూపించలేదు, చెప్పలేదు. కాబట్టి ఈరోజు సెలబ్రేషన్స్తో పాటు మా పిల్లలు ఎక్కడ చదువుతున్నారు ఏమన్నీ కూడా చూపించేస్తాను మీకు, ఓకేనా? సో మేమైతే రెడీ అయిపోయాం, మా ఆయన బయట వెయిట్ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మాట్లాడుకుందాం. అందరూ కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇంకా స్కూల్లో ఫంక్షన్ అయితే ఇప్పుడు చూపిస్తాను మీకు ఎలా జరుగుతుందని చెప్పి సెలబ్రేషన్స్. ఓకేనా, బాయ్.
సో ఇంకైతే మేము స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో చాలామంది ఇన్ని రోజులుగా అడుగుతూ ఉన్నారు కదండి, మీ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారు మాకు చెప్పొచ్చు కదా అనేసి. సో కొన్ని కొన్ని పర్సనల్స్ ఉంటాయి, అవి చెప్పడం వల్ల ప్రాబ్లమ్స్ కూడా అవుతాయన్నమాట. సో అందుకని చెప్పేసి చెప్పట్లేదు. రీసెంట్గానే, అంటే రీసెంట్గా కాదులేండి, ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అంతకు ముందు అయితే ఇట్లా మా వారు పలానా చోట జాబ్ చేస్తున్నారని చెప్పేసి నేను వీడియోలో ఒక వీడియోలో చెప్పాను. సో దానికోసం చాలామంది అయితే మన సబ్స్క్రైబర్స్ మా వారి ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి మరీ డైరెక్ట్గా నా నంబర్ అడగడం, లేడీసే అనమాట మాట్లాడడం, అంటే అభిమానంతోనే మాట్లాడతారు, కానీ మా వారికి డిస్టర్బ్ అవుతుంది కదండి ఆఫీస్ దగ్గర. సో అందుకని చెప్పేసి ఇంకా స్కూల్ విషయం చెప్తే ప్రాబ్లం అవుతుందని చెప్పలేదు. ఇంకా ఈ ఇయరే కదా లాస్ట్, మా అమ్మాయి నెక్స్ట్ కాలేజ్కి వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకా స్కూల్ చూపిద్దాంలే అన్నట్టుగా ఇంకా చూపించేస్తూ ఉన్నాను ఈరోజైతే. ఇంకా మా పిల్లలైతే బృందావన్ స్కూల్లో చదువుతున్నారండి. యాక్చువల్లీ ఈ స్కూల్ అయితే ఇంతకుముందు రవీంద్ర భారతి స్కూల్ అనే నేమ్ తోటి ఉండేది. సో మా పిల్లలు నర్సరీ ఒకటి మున్నారాయణలో చదివారు. దాని తర్వాత ఎల్కేజీ యూకేజీ నుంచి కూడాను ఇక్కడే రవీంద్ర భారతిలోనే చదువుతూ ఉన్నారు. సో ఇంకా అక్కడ నుంచి కూడా రీసెంట్గా అంటే ఈ ఇయర్కి రవీంద్ర భారతిని కాస్త బృందావన్ స్కూల్గా మార్చారనమాట. అండ్ ఎడ్యుకేషన్ పరంగా కూడా ఈసారి అయితే చాలా చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళే స్కూల్ చైర్మన్స్, అలాగే ప్రిన్సిపల్ సార్, ప్రిన్సిపల్ మేడము, ఇంకా అందరూ ఉంటారనమాట ఇక్కడ. సో ప్రెస్ వాళ్ళు వచ్చారు అండ్ ర్యాలీ అయితే జరిపారు కాబట్టి ప్రెస్ వాళ్ళు వచ్చారనమాట. స్కూల్లో జరిగే ఫంక్షన్ని, ర్యాలీని ఇవన్నీ కూడా న్యూస్కి వేసుకోవడం కోసం అని చెప్పేసి ఇంకా వీడియోస్ అవి షూట్ చేస్తున్నారు. ఇంకా ప్రిన్సిపల్ సార్ వాళ్ళు, చైర్మన్ సార్ వాళ్ళు అందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇంక ఇక్కడ పిల్లలంతా చూసారు కదా, చక్కగా ర్యాలీకి అయితే వెళ్ళేసి వచ్చేసారు. ఇంకా మా ప్రియా అయితే చూడండి ఇక్కడ వీడియో తీస్తుంటే నవ్వుకుంటూ గట్టి గట్టిగా అరుచుకుంటూ వెళ్తుంది. అండ్ ఇంకా బాంధవ్య కూడా అనమాట ఇక్కడ. సో అందరూ కూడా ర్యాలీకి అయితే వెళ్ళేసి వచ్చేసారు. ఇంకా సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అవుతుంది. సో మమ్మల్ని కరెక్ట్గా నైన్కి రమ్మన్నారు, మేమైతే నైన్కి వచ్చేసాము. నైన్ టెన్ అట్లా వచ్చామన్నమాట. ఇంకా అప్పటికి ర్యాలీ అయ్యింది. ఇంకా సెలబ్రేషన్స్ అయితే ఇంకా స్టార్ట్ అవుతాయి. ఇంకా చెప్పాను కదా ఒక ప్రముఖ వ్యక్తి అయితే ఈరోజు రాబోతున్నారు ఈ గెస్ట్గా అని చెప్పేసి. ఇంకా యండమూరి వీరేంద్రనాథ్ గారు అని ఆల్రెడీ నేమ్ కూడా నేను చెప్పేశాను. సో నేనైతే చాలా చాలా హ్యాపీ అనమాట. నేను అసలు ఇలాంటి వాళ్ళ బుక్స్ అన్నీ కూడా ఒకప్పుడు చదువుతూ ఉండేవాళ్ళం మేము చిన్నపిల్లలప్పుడు. నాకు బాగా గుర్తుంది, నేమ్ గుర్తులేదు కానీ బుక్స్ అయితే నేను చదువుతూ ఉండేదాన్ని. అట్లా సార్ వస్తున్నారంటేనే ఒక ఎగ్జైట్మెంట్ వచ్చేసింది, ఎప్పుడెప్పుడు మీట్ అవుతామని చెప్పేసి. సో కానీ వీళ్ళు పెద్ద కొంచెం పెద్ద పెద్ద వాళ్ళు కదా, మనతో మాట్లాడతారా లేదా అన్నట్లు నేను ఒక అపోహతో వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళేసరికి జెండా ఆవిష్కరణ అంతా కూడా చేసేసున్నారు. ఇంకా సార్ వాళ్ళు కూడా స్టేజ్ పైన కూర్చొని ఉన్నారనమాట. ఎలా ఉన్నారంటే మనం వెళ్ళి మల మాట్లాడిస్తూ ఉంటే ఒక నార్మల్ మనుషులు ఎలా అయితే మనతో మాట్లాడతారో అదేలాగా మాట్లాడారండి మాతో అయితే. ఇక్కడ చూడండి ఎంత చక్కగా మాట్లాడతారంటే అసలు వాళ్ళు ఒక పెద్ద అంటే ఫేమస్ వ్యక్తులు, ఒక నావెల్స్ రాసేవాళ్ళు, మూవీస్ డైరెక్ట్ చేసేవాళ్ళు, ఇంత పెద్ద వాళ్ళని మనం పలకరిస్తే పలకరిస్తారా, మనల్ని మాట్లాడతారా అనే ఒక అపోహలో వెళ్ళిన నాకు నిజంగా షాక్ అనిపించింది.
అంటే.
ఎంత చక్కగా మాట్లాడతారు, మనం మాట్లాడేటివి వింటారు అండ్ మంచిగా ఫొటోస్ తీసుకోమని సారే ఎంకరేజ్ చేస్తారు. చాలా బాగా అనిపించింది మాకైతే. ఇంకా మేమందరం కూడా ఫొటోస్ అవి తీసుకున్నాము. దాని తర్వాత ఇక్కడ చూసారా పిల్లలు ఆర్మీ డ్రెస్లో అలాగే మన భారతమాత డ్రెస్లో ఎంత మంచిగా ఉన్నారు, క్యూట్ క్యూట్గా అయితే. సార్ అయితే వాళ్ళని దగ్గరికి పిలిచి మరీ ఫొటోస్ తీయమని చెప్పారు. అండ్ ఫొటోస్ తీయడంతో పాటు వాళ్ళకి చాక్లెట్స్ ఇవ్వడం, వాళ్ళని మంచిగా మోటివేట్ చేయడం. మెయిన్గా సార్ వచ్చినందుకే ఒక హ్యాపీ అంటే పిల్లల్ని ఎంత మంచిగా ఎంకరేజ్ చేశారు, మోటివేట్ చేశారు. ఒక మంచి ఇన్స్పిరేషనల్ వర్డ్స్తో పాటు మంచి స్పీచ్ ఇచ్చారు. అండ్ పిల్లలకి కష్టం, సుఖం, చదువు ఇలాంటివన్నీ కూడా పిల్లలకి ఎంత చక్కగా తెలియజేశారంటే చాలా సంతోషం అనిపించింది సార్ రావడం. అండ్ అంతేకాకుండా చాలా ఇంట్రెస్టింగ్గా వింటూ కూర్చొని ఉండిపోయాను నేనైతే. మామూలుగా మనం ఎక్కడైనా వెళ్తే ఒక half an hour one hour అంతసేపు కూడా వినలేమన్నమాట. కానీ సార్ మాట్లాడుతూ ఉంటే ఎంతసేపు వింటూనే ఉందామనిపిస్తుంది. నావెల్సే అంత చక్కగా ఉంటాయంటే ఇంకా డైరెక్ట్గా కూర్చొని మాట్లాడుతూ ఉంటే సార్ ఇంకెంత మంచిగా మాట్లాడతారు చెప్పండి. సో చాలా ఎంజాయ్ చేసాం. అండ్ మంచిగా టైమ్స్ అసలు టైం ఎప్పుడు గడిచిందో కూడా తెలియదు అనమాట మాకు, అంత మంచిగా స్పెండ్ చేసాము. ఇంకా తిని వచ్చేసరికి మా ప్రియా వాళ్ళ క్లాస్మేట్ అనమాట, ప్రియా వాళ్ళ ఫ్రెండ్. సో తనైతే భారతమాత లాగా వచ్చింది, చాలా బాగా అనిపించి ఇంకా వీడియో కొంచెం తీసుకుంటారా నాన్న అని చెప్పి తీస్తూ ఉన్నాను. సో ఇంక ఇక్కడైతే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ప్రిన్సిపల్ సార్ వాళ్ళని, చైర్మన్ సార్ వాళ్ళని, అలాగే ప్రిన్సిపల్ మేడం వాళ్ళని వీళ్ళందరినీ కూడా స్టేజ్ పైకి ఇన్వైట్ చేయడం, దాంతోపాటు కొంచెం చిరు సత్కారాల్లాగా చేయడం, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ ఎప్పుడు ఎంటర్టైన్మెంటే కోరుకునే వాళ్ళకి నచ్చకపోవచ్చు, కానీ ఒక లైఫ్ లెస లెసన్స్ నేర్చుకోవడం కానీ, దాంతోపాటు పిల్లలకి ఒక చక్కటి ఉపన్యాసం, ఇలాంటివన్నీ కూడా మీరు ఇందులో చూడొచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ సార్ వాళ్ళకంతా శాలువలతో సన్మానం జరిపిన తర్వాత ఇంకా పిల్లలకైతే ఇక్కడ అంటే హౌస్ కెప్టెన్స్, స్కూల్ కెప్టెన్స్ వీళ్ళు ఉంటారండి. స్కూల్ హెడ్ అంటే స్కూల్కే హెడ్ అనమాట మా బాంధవ్య. ఇక్కడ ఎలక్షన్స్ లాగా జరుపుతారు స్కూల్లో. వాళ్ళకి ఇప్పటి నుంచి ఎలక్షన్స్ అంటే ఏంటి, ఓటు ఎలా వేయాలి, ఎవరిని ఎన్నుకోవాలి అనేటివి ఇప్పటి నుంచి ట్రైనింగ్ ఇస్తారనమాట. సో దాంతో భాగంగా మా బాంధవ్య అయితే స్కూల్కే హెడ్ గర్ల్గా అండ్ హెడ్ బాయ్స్, తర్వాత చిన్నమ్మాయి ప్రియ అయితే హౌస్ కెప్టెన్గా ఇట్లా ఎన్నుకున్నారనమాట. ఎలక్షన్స్లో గెలిచారు. సో వాళ్ళకి ఇప్పుడు చిరు సత్కారాలు అయితే చేస్తున్నారు. సో మా అమ్మాయి బాంధవ్య అయితే ఇంట్లో చాలా సైలెంట్గా ఉంటుంది కదండి, బట్ స్కూల్లో అలా కాదు, చాలా వైలెంట్ అనమాట. ఇంట్లో ఉన్నంత సైలెంట్గా ఉండదు, అందుకే స్కూల్కే హెడ్ అయ్యింది. అండ్ పిల్లల్ని అందరినీ కూడా అంటే టోటల్ స్కూల్నే మెయింటైన్ చేయడం అంటే చాలా గ్రేట్ కదా. సో పిల్లలకి ఇప్పటి నుంచి ఇలాంటివి చిన్న చిన్నవి చూసినప్పుడు చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది నాకు.
We begin with the discipline secretary, the guardian of order, punctuality, and good conduct. This role demands finest sense of responsibility towards the maintain harmony in our school environment. Now invite our represent chief guest to kindly represent the Sports Secretary Karishma Kumari.
ఇంకా అలాగే క్లాస్ wise అయితే ఒక ఇద్దరిద్దరిని ఎన్నుకొని ఉంటారు. అట్లా ఒక బాయ్ అండ్ ఒక గర్ల్ అనమాట. అట్లా ప్రతి క్లాస్కి సంబంధించి ఇట్లా చిరు సత్కారాలు చేస్తూ వాళ్ళని కొంచెం మోటివేట్ చేస్తున్నారు.
Kiran Divasi.
అండ్ దాంతోపాటు ఇంకా వీళ్ళు రోజు కూడా బ్యాడ్జెస్ ఇస్తారు. ఆ బ్యాడ్జెస్ని వేసుకుని వెళ్ళాలన్నమాట యూనిఫామ్స్తో పాటు కూడాను. ఇంక ఇక్కడ అలాగే ప్రియా కూడా అనమాట, చెప్పాను కదా హౌస్ కెప్టెన్గా ఎన్నుకున్నారని చెప్పేసి, ఇంకా తనకు కూడా ఇక్కడ అయితే ప్రజెంట్ చేస్తూ ఉన్నారు బ్యాడ్జెస్. ఇంకా పిల్లలకి అందరికీ కూడా ఈ సత్కారాలు చేసేసిన తర్వాత యండమూరి వీరేంద్రనాథ్ గారు అయితే ఇప్పుడు పిల్లలకి స్పీచ్ ఇస్తారు. అండ్ దాంతోపాటు చాలా ఉంటాయి. సో మీరు కూడా ఓపిక్గా చూస్తారు అండ్ నచ్చితే లైక్ చేస్తారని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. ఇది టోటల్గా పిల్లలకు సంబంధించిన వీడియోని.
Pledge that with honesty, dedication, and sincerity support my fellow students and work for the unity and pride of my house and school. I will lead by an example and co-curricular activities. I will keep the honor of my position and serve with humanity, fairness and responsibility. గట్టిగా అందరూ జై హింద్. Very good.
A big day has come. What a day it is. Today we feel really very honored to have a living legend, Sri Yandamuri Veerendranath Garu, along with Mister Sridhar and Mister Vasudeva Naidu Garu. We are very honored to have you here, sir. Thank you for coming. Sir, your support for education and community development is deeply appreciated, and your presence adds a great value to our celebrations here. I also welcome all other dignitaries and parents here. Thank you for all of you coming here.
ఇది ఓన్లీ ఈ ఇయర్ స్టార్ట్ చేశారు కాబట్టి just two months three months మాత్రమే అవుతుంది ఈ స్కూల్ స్టార్ట్ చేసి. బట్ ఇంకా వచ్చే సంవత్సరం సంవత్సరం కూడాను ఇంకా ఇంకా మంచిగా ఇంప్రూవ్ చేసి మంచి చదువుని, ఎథిక్స్ని, అలాగే ట్రెడిషన్స్ని మొత్తం కూడా ఇక్కడ వీళ్ళు ఇవ్వాలన్నదే మంచి ప్లానింగ్ తోటి వీళ్ళు స్టార్ట్ చేశారు. సో ఈ స్కూల్ ఇలాగే సక్సెస్ అయ్యి మంచి స్థాయికి అయితే వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ మహేష్ సార్ అంటే ప్రిన్సిపల్ సార్ వచ్చేసరికి యండమూరి వీరేంద్రనాథ్ గారు రాసిన నావెల్స్ గురించి వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన చూసేసి.
ఆత్మ సాక్షాత్కారం, మనసులోని అంతరాత్మను తెలుసుకోవడమే నిజమైన విజయమని చెప్పిన తత్వగ్రంథం. ధైర్యం, ఈ మూడింటిని కలగలిపి జీవితంలో వెలుగులు నింపిన మేధోదీపం. రాత్రి రాగం, భావోద్వేగాల మధురగానాన్ని సాహిత్యంగా మలిచిన మానసిక సంగీతం. అభిలాష, కలలను వాస్తవం చేసే చైతన్య శక్తిని నింపిన కలల పుస్తకం. ఆత్మ, జీవితంలోని లోతైన ప్రశ్నలకు సమాధానాల కోసం ఆత్మ పరిశీలనకు నడిపిన ఆధ్యాత్మిక స్ఫూర్తి. ఇలాంటి రచనలు ఎన్నో మరెన్నో. అవన్నిటికీ మన జనరేషన్ ప్రతి ఒక్కరికి తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకోవాలన్న విషయం ఇలాంటి పుస్తకాలే మన పాఠశాల గ్రంథాలయంలో పెట్టడం జరగబోతుందని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను.
అవి జీవితం మార్చే శక్తివంతమైన సందేశాలు. ఆ- ఆయన మాటలు, ఆలోచనలు, పాఠాలు ఇవన్నీ మనలో కొత్త వెలుగు నింపుతాయి. ఇలాంటి మహానుభావుడిని సన్మానించడం మనందరి అదృష్టం, మా గౌరవం. Thank you very much, sir.
ఇంక ఇప్పుడు మన యండమూరి గారు మాట్లాడతారండి. ఎంత కామెడీగా ఫన్నీగా ఉంటుందో మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేసేయండి.
ఉన్నారు మీరు ఎంతమందికి పెళ్ళి అయింది? చేతులు ఎత్తండి. ప్రెజెంట్గా నవ్వుతూ ఉండాలి. ఎందుకంత సీరియస్గా ఉన్నారు? పర్టికులర్లీ ఈ ninth class, eighth class, tenth class. Military అంటే ప్రెజెంట్గా ఉండకూడదని కాదు, ప్రెజెంట్గా కూడా ఉండొచ్చు, అవునా కదా? Yes or no? ఏంటి ఎస్ are no అంటే సమాధానం చెప్పటం లేదు. నాకు ఈ సౌండ్ సరిపోదు. చూసారా, అంత శక్తి ఉంది మీలో. అనవసరంగా మనం మన శక్తిని ఉపయోగించుకోము. ఎప్పుడు డల్గా ఎస్ సార్, సార్ అదే. ఆ? ఆ? ఆ. మీ ఫాదర్ మీకు మంచి మార్కులు వచ్చినందుకు ఒక గిఫ్ట్ ఇచ్చారనుకోండి, ఏదైనా కొని తీసుకొచ్చాడు అనుకోండి, తగ్గించండి, వాల్యూమ్ తగ్గించండి. గిఫ్ట్ ఇచ్చాడు మీకు ఒక గిఫ్ట్ మీ ఫాదరు, అది తీసుకొని మీరు ఏం చేస్తారు? ఏమంటారు ఫాదర్తో? అలా అనకూడదు. Thank you sir, thank you, thank you buddy, thank you, thank you అనాలి, అవునా కదా? మీరు చెప్పిన దానికి నేను చెప్పిన దానికి తేడా ఉందా లేదా? దాన్ని ఎనర్జీ అంటారు. ఆ ఎనర్జీ తగ్గిపోతుంది యూత్. చూడండి ఆమె ఎంత సీరియస్గా ఉన్నారు. ఎందుకంత సీరియస్గా ఉన్నారు? పెళ్ళైన తర్వాత తప్పదు, మీకేం కర్మ? ఒకసారి నా కోసం గట్టిగా నవ్వండి, సౌండ్ అదిరిపోయేలా నవ్వాలి. అలా ఉండాలి లైఫ్ అంటే. నా వయసు ఎంతో తెలుసా? దాదాపు ఎయిటీ ఇయర్స్ వస్తుంది, ఎనభై ఏళ్ళు వస్తున్నాయి. అయినా కూడా ఇలా ఉన్నందుకు కారణం ఏంటంటే ఎప్పుడు మామూలుగా ప్రెజెంట్గా హ్యాపీగా ఉంటాను. వాడు చూడండి ఎంత సీరియస్గా ఉన్నాడు, నవ్వు రావట్లేదు ఆయనకి. అన్నిటికన్నా ముఖ్యంగా పేరెంట్స్, టీచర్స్ ఉన్నారు కాబట్టి ఒక పాయింట్ చెప్తాను నేను. మీరందరూ కరెక్ట్గా ఎస్ are no చెప్పాలి. మీ పేరెంట్స్ మీతో కష్టపడరా జీవితంలో పైకి వస్తావు వీళ్ళు మీరందరూ ఇచ్చిన ఫీజే కదా. వీళ్ళు నాకు ఇచ్చిన డబ్బులతో నేను అక్కడ కాకినాడలో వంద మంది పిల్లలకి భోజనం పెడతాను ఒక వారం రోజుల పాటు. అంటే మీ సంపాదన వీళ్ళ ద్వారా ఆ పిల్లలకి భోజనానికి వెళ్తుంది కదా. Yes or no? నాకు మాట్లాడకపోతే చిరాకు వస్తుంది. వాడు చూడండి ఎట్లా ఉన్నాడు. ప్రెజెంట్గా ఉండాలి. ప్రెజెంట్గా టీచర్ మా టీచర్ ఎదురుగా పాఠం చెప్తుంది అనుకోండి, ఇలా అంటూ ఉండాలి, ఇది చెప్పడానికి వచ్చావా ఇక్కడికి అని అంటూ ఉండకూడదు. అర్థమైందా? ఎయిత్ క్లాస్ నుంచి కష్టపడుతూ ఉంటే సుఖపడేది ఎప్పుడు? అలా సుఖపడాలి అంటే చదువును ప్రేమించాలి. ఎప్పుడైతే మీరు టీవీ సీరియల్ కన్నా ఎక్కువ చదువును ప్రేమించారో అంత లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుంది.
సో విన్నారు కదండి, కష్టం అంటే ఏంటి, సుఖం అంటే ఏంటి, పేరెంట్స్ అంటే ఏంటి, చదువు అంటే ఏంటి, ఇలాంటివన్నీ కూడా పిల్లలకి చెప్తూ మంచిగా మోటివేట్ చేసి పిల్లల్లో లేని ఎనర్జీని కూడా తీసుకొచ్చారనమాట సార్ అయితే. సో నిజంగానే నాకే అక్కడ కూర్చొని వింటూ ఉంటే ఎంత శ్రద్ధగా అసలు వింటూ ఉన్నామంటే ప్రతి ఒక్కరూ కూడాను మంచిగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలు కూడా ఎక్కడ బోర్ కొట్టలేదు వాళ్ళకి, ఫుల్గా జోష్గా అసలు ఇంకా మంచి ఊపు తెప్పించేశారు సార్ అయితే. అండ్ మనకి బుక్స్లో నావెల్స్ ఎలాగైతే ఉంటాయో, ఎంత మంచిగా అయితే రాస్తారో వినడానికి చదవడానికి, అలాగే ఇంక ఇక్కడ పిల్లల్ని కూడా అనమాట. సో బుక్స్లో చూడడానికి, డైరెక్ట్గా సార్ మాట్లాడేది వినడానికి ఎలా ఉంటుందని మీరే అసలు ఊహించుకోవచ్చు. పేరెంట్స్ అంతా బ్యాక్ బ్యాక్ సైడ్ మేము కూర్చొని ఉన్నాం, చూసారు కదా. ఇంకా పిల్లలకి అంతా కూడా యాక్టివిటీస్ చేపిస్తూ ఉన్నారు. ఇక్కడ చూసేసేసేయండి మీరు కూడా.
మరి చెప్పండి, సినిమా చూస్తారా చదువుకుంటారా? సినిమా చూడమని చెప్పేది మనసు, చదువుకోమని చెప్పేది బుద్ధి. ఏ మనిషి అయితే బుద్ధి చెప్పినట్టు నడుస్తాడో వాడు జీవితంలో పైకి వస్తాడు. ఈ సినిమా మళ్ళీ నెక్స్ట్ ఇంకో పది రోజులు పోయిన తర్వాత అదే టీవీలో వస్తుంది కదా, మరి అంతవరకు ఎందుకు ఆగలేరు? మనసు ఏం చెప్తుందంటే నైన్ ఓ క్లాక్ వరకు సినిమా చూద్దాం, నైన్ తర్వాత లెవెన్ ఓ క్లాక్ వరకు చదువుకుందాం పరీక్ష కోసం. నైన్ అయిన తర్వాత ఏముంటుంది మనసు? నిద్ర వస్తుంది, రేపు పొద్దున ఫోర్ ఓ క్లాక్ లేద్దాం అంటుంది. ఫోర్ ఓ క్లాక్ అలారం మోగుతుంటే ఏం చెప్తుంది? ఇంకో గంటలో పరీక్ష ఉండి ఇప్పుడు చదువుకోవటం ఎందుకు, నిద్రపోదాం. అలాంటి వాళ్ళు జీవితంలో పైకి రారు. హృదయం చెప్పినట్టు వినకూడదు, బుద్ధి చెప్పినట్టు వినాలి.
ఇంకా ఈ విధంగా అయితే చక్కటి ఉపన్యాసాలు అయితే ఇచ్చారనమాట యండమూరి గారు అయితే. ఇంకా దాని తర్వాత అయితే కొంచెం ప్రెస్ వాళ్ళు ఫోటోషూట్స్ అవి చేసుకుంటూ ఉన్నారు. ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ పిల్లలు కొన్ని సాంగ్స్కి అయితే పర్ఫామ్ చేశారనమాట. టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అలాగే నైన్త్ క్లాస్ స్టూడెంట్స్. మరీ ఎక్కువేం పెట్టలేదు ఈవెంట్లో సాంగ్స్ అవి. సో ఇంకా నేను కొంచెం కొంచెం యాడ్ చేసేసాను, చూసేసాను. ఇంక ఇక్కడ ప్రియా వాళ్ళైతే పర్ఫామ్ చేస్తూ ఉన్నారు. ఇంక ఈరోజు ఇండిపెండెన్స్ డే కాబట్టి ఇండిపెండెన్స్ డేకి సంబంధించిన సాంగ్స్కే చేస్తున్నారనమాట వీళ్ళైతే. బట్ కాపీరైట్స్ వస్తాయి కాబట్టి నేను ఫుల్ సాంగ్ అయితే పెట్టట్లేదు, జస్ట్ కొంచెం అయితే యాడ్ చేస్తున్నా, పలానా సాంగ్ అని మీకు తెలియాలి కాబట్టి.
సో ఇంకా చూసారు కదండి, ఈ విధంగా అయితే పిల్లల స్కూల్లో Independence day రోజు అద్భుతమైన సెలబ్రేషన్స్తో పాటు ఒక మంచి ప్రముఖ వ్యక్తిని మేము కలవడం, మాట్లాడడం ఇవన్నీ కూడా మాకు చాలా సంతోషాన్ని ఇచ్చాయి. And all the best sir, మీ అందరికీ కూడాను. మీరు ఇలాగే ఈ బృందావన్ స్కూల్ని అయితే మంచిగా ఉన్నత స్థాయికి తీసుకెళ్ళి ఇంకా పిల్లల్లో నాలెడ్జ్తో పాటు ట్రెడిషన్స్ని, ఎథిక్స్ని అన్నిటినీ కూడా నేర్పిస్తూ వాళ్ళని ఒక ఉన్నత స్థాయిలో మీరు నిలబెడతారని చెప్పేసి అయితే మేమందరం కోరుకుంటూ ఉన్నాము. So once again thank you so much Mahesh sir అందరికీ కూడాను. ఓకేనా? ఇంక ఇక్కడ వచ్చేసరికి డాన్సెస్ అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది టెన్త్ క్లాస్ బ్యాచ్ అనమాట. ఇంకా ఈ ఇయర్ అయితే ఎండ్ అయిపోబోతుంది కాబట్టి నెక్స్ట్ మళ్ళీ వీళ్ళు ఎక్కడెక్కడ జాయిన్ అవుతారో తెలియదు. సో అట్లా మంచిగా వీళ్ళందరినీ కూడా ఫొటోస్ వీడియోస్లో కవర్ చేసేసాను అనమాట. ఇందులో అయితే లైఫ్ టైం ఉండిపోతారు కదా, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ స్కూల్లో ఫంక్షన్ అవి చూసుకొని దాని తర్వాత అయితే మేము ఇంకా హోటల్కి వచ్చేసాము, అంటే రెస్టారెంట్కి వచ్చేసాము. సో ఆ రోజు కరెక్ట్గా టైం కూడా ఒక వన్ థర్టీ వన్ ట్వంటీ అట్లా అయిపోయిందనమాట. ఇంకా ఇంటికి వెళ్ళి వంట చేసేంత టైం లేదు, అప్పటికే ఆకలి టైము. అండ్ మార్నింగ్ కూడాను సెవెన్కే పిల్లలు వచ్చేసారు కాబట్టి బాగా ఆకలేసేస్తూ ఉన్నింది వాళ్ళకి. ఇంకా హడావిడిగా ఒక రెండు ఇడ్లీ ఏమో తినేసి వచ్చేసారు. అందుకని చెప్పేసి ఇంక మేము డైరెక్ట్గా స్కూల్ దగ్గర నుంచినే రెస్టారెంట్కి వచ్చేసాము. సో ఇక్కడైతే చూసారు కదా, మా పిల్లలు యూనిఫామ్తోనే ఉన్నారు, అందుకే నవ్వుతూ ఉన్నారనమాట. ఎవరైనా చూస్తే నవ్వుకుంటారమ్మా యూనిఫామ్తోనే వచ్చేసామంటూ ఉన్నారు. సో తినడానికి వచ్చాం మనం, మేము ఇక్కడ ఎంజాయ్ చేయడానికో తిరగడానికో రాలేదు, తినండి అని చెప్పేసి అట్లా కామెడీ చేసుకుంటూ ఉన్నాము. ఇంకొకటి ఏమంటే మేము ఎప్పుడు వచ్చినా కూడా ఇదే ప్లేస్లో కూర్చుంటాము. అది కూడా ఒక పిల్లలు గుర్తుపెట్టుకొని నవ్వుకుంటున్నారు, మనం ఎప్పుడు వచ్చినా ఇక్కడే కూర్చొని తింటాము అని చెప్పేసి. ఇంకా మేమైతే ఫస్ట్ ఇక్కడ ఒక సూప్ అయితే తీసుకున్నాం, టూ బై ఫోర్ చేసుకున్నాము, మ్యాంచో ఏదో అనమాట అది. సో దాన్ని అయితే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. బాగుంది. అండ్ పెద్దమ్మాయికి నచ్చలేదంట, ఒక రెండు స్పూన్లు తాగేసి పక్కన పెట్టేసింది. ఇలాంటివి ఎప్పుడు కూడా ఇంట్లో పెద్దగా చెయ్యం కాబట్టి వాళ్ళకు కూడా లైక్ చేయరనమాట. ఎప్పుడో మేము అందరం కలిసి అక్కడ విలేజ్లో ఉన్నప్పుడు మా మరిది ఆర్మీలో ఉంటారు కదా, అక్కడ నుండి ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చేవాళ్ళు. అప్పుడు ఇంట్లో ఈ సూప్స్ అన్నీ కూడా రెడీ చేసేవాళ్ళం. బట్ అప్పుడు పిల్లలు చిన్న చిన్న పిల్లలండి, వన్ ఇయర్ టూ ఇయర్స్ పిల్లలు కాబట్టి వాళ్ళకి ఇట్లాంటివి ఏం పెద్దగా అలవాటు లేదు. అండ్ ఇంకా దాంతోపాటు స్టార్టప్స్ ఇవన్నీ కూడా ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఇంకా Independence day కదండి ఆ రోజు, కాబట్టి నాన్ వెజ్ ఏం లేదనమాట. ఇంకా అందరం కూడా వెజ్జే తీసుకున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసరికి చెప్పాను కదా, మ్యాంచో సూప్ ఏదో ఒకటి తీసుకున్నాం వెజ్లో. ఇంకా అదైతే చాలా బాగా అనిపించింది. అండ్ బయట లైట్గా క్లైమేట్ కూడా క్లౌడీ క్లౌడీగా ఉండడము అండ్ లైట్గా చినుకులు పడడం, ఇలాంటివి ఉన్నప్పుడు ఇలాంటి సూప్ తాగితే మంచిగా అనిపిస్తుంది ఈవినింగ్ టైంలో అట్లా. సో మేము మధ్యాహ్నం ఒకటి తీసుకున్నాము. అండ్ దాని తర్వాత ఇంకా మష్రూమ్ అనమాట, ఇది మష్రూమ్ పెప్పర్ ఏదో డ్రై రోస్ట్ అనమాట ఇది. సో అదొక ప్లేట్ తీసుకున్నాము. ఇంకా పుల్కా తీసుకున్నాము, మష్రూమ్ గ్రేవీ తీసుకున్నాం కర్రీ.
అండ్ దాంతోపాటు మష్రూమ్ బిర్యానీ రెండు తీసుకున్నాము. అన్నీ మష్రూమే తీసుకున్నాము, ఎందుకంటే మా పిల్లలు ఎక్కువగా తినేది అవే అనమాట. అందుకని చెప్పి పుల్కా చూసారు కదా, నాలుగు తీసుకున్నాం అనమాట. ఇంక ఇది మష్రూమ్ కర్రీ. అండ్ ఫస్ట్ నేను అందరికీ వడ్డిచ్చేసిన తర్వాత లాస్ట్లో నేను తింటాను. అది ఇంట్లో అయినా సరే బయట అయినా సరే అది అలవాటు అయిపోయింది. అండ్ మీకు చూపిస్తూ ఉన్నా ఇది నాన్ వెజ్ కాదు మష్రూమ్ అని చెప్పేసి అయితే. ఇంకా మష్రూమ్ బిర్యానీ కంపల్సరీ తింటామండి మేము. నాన్ వెజ్ లేకుండా వెజ్ తినేటప్పుడు ఎక్కడైనా సరే మష్రూమ్ లేకుండా మేము తినమన్నమాట, అంత ఇష్టం మాకు. సో రెండు మష్రూమ్ బిర్యానీ తీసుకున్నాము, నాలుగు పుల్కా ఇంకా మష్రూమ్ కర్రీ ఇవి తీసుకున్నాము. కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువైపోయింది. సో ఇదండి ఈరోజు వీడియో. మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటూ ఉన్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you so much friends.